పోలింగ్ రోజున ఎలక్షన్ యొక్క అంటే ఓటింగ్ పట్ల ఆసక్తిని కలిగి ఉంది కలిగి ఉంది మీరు అందరు ఓటు హక్కు అందరికీ నమస్కారం సో మీ అందరికీ తెలుసు ఇప్పుడు మనకు మే పదమూడున యాక్చువల్ గా మనకి ఇక్కడ ఎలక్షన్స్ జరుగుతాయి సో కాబట్టి ఈరోజు మనం కలెక్టర్ మేడం తర్వాత నేను ఇక్కడ రావడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే మెయిన్ అవేర్నెస్ క్రియేట్ చేయడం సో అందరూ ప్రతి ఒక్క మన యొక్క ఓటు హక్కును మనం వినియోగించుకోవాలి ఎవరికి ఇన్ఫ్లుయెన్స్ కాకోకున్నట్టుగా మనం మనం ఏదైతే మన ఓటు హక్కుంటే దాన్ని వినియోగించుకోవాలి అట్ ది సేమ్ టైం పోలీస్ వారి తరఫున కూడా మనం ఫ్లాగ్ మార్చ్ ఒకటి కండక్ట్ చేయడం జరిగింది సో ఫ్లాగ్ మార్చ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరు ఎవరికి భయపడకోకుండా వాళ్ళ వాళ్ళ ఓటు హక్కుని పోలింగ్ స్టేషన్కి వచ్చేసి వినియోగించుకోవాలి ఎవరికి ఎవరి ఇన్ఫ్లుయెన్స్ కాకూడదు సో దానికి సంబంధించి ఏవైతే మనం సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో అన్ని రకాల చర్యలు మనం తీసుకుంటాం ఎలాంటి అన్ఫోర్స్ జరుపుకోకున్నట్టుగా పోలీస్ తరఫున తర్వాత రెవెన్యూ తరఫున అన్ని జాగ్రత్తలు మేము తీసుకుంటాం సో మీ మెయిన్ ఒక మీరు చేయాల్సిన ఏంటంటే మీరు ప్రతి ఒక్కరు పోలింగ్ స్టేషన్కి వచ్చి మీ ఓటు హక్కుని వినియోగించుకోవాలి ఎవరికి ఇన్ఫ్లుయెన్స్ కాకోకున్నట్టుగా మీరు మీ భవిష్యత్తు నిర్ణయించుకోవాలి సో మన మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే నో వైలెన్స్ నో రీపోలింగ్ సో అది మా ముఖ్య ఉద్దేశం మన ఎలక్షన్ మోటివ్ సో దానికి తగ్గట్టుగానే ఓటు హక్కుని వినియోగించుకోవాలని చెప్పి నమస్కారం ప్రజలందరికీ కూడా జిల్లా యంత్రాంగం తరఫున ర్యాలీ కండక్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం మీరు ఇప్పటికే చూసుంటారు ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓటు హక్కు వినియోగించుకోవడం ఓటు వేయడం ప్రజలందరి బాధ్యత మనందరి బాధ్యత మనందరం కూడా మన బాధ్యతని పూర్తి స్థాయిలో నిర్వహించడం కోసం ఎటువంటి ఆటంకాలు అది వ్యవస్థ రూపంలో కావచ్చు బయట నుంచి వచ్చే ప్రలోభాలు కావచ్చు భయాలు కావచ్చు ఎటువంటి భయము లేకుండా ఒక స్వేచ్ఛాయుత వాతావరణంలో ప్రజలందరూ వారికి ఇష్టమైన వారికి ఓటు వేసే విధంగా వాతావరణం కల్పించడం మా ముఖ్య ఉద్దేశం మా బాధ్యత ఆ బాధ్యతని నిర్వహించడంలో భాగంగా ఈరోజు ఆదోని పట్టణ వాసులందరికీ కూడా వారి బాధ్యతగా ప్రజాస్వామ్యానికి వారు కాంట్రిబ్యూట్ చేయాలి వారు ముందుకొచ్చి ఎక్కువ నంబర్స్లో ముందుకు వచ్చి మే పదమూడవ తేదీన జరిగే పోలింగ్లో భాగస్వామ్యం అయ్యి మనం మన భవిష్యత్తుని నిర్దేశించుకునే విధంగా వారి ఓటు హక్కుని వినియోగించుకోవాలి వ్యవస్థ వైపు నుంచి జిల్లా యంత్రాంగం వైపు నుంచి ఎటువంటి అసౌకర్యాలు కూడా ఓటర్లకి కూడా కలగకుండా అసౌకర్యంతో పాటు ఎవరి స్వార్థానికి కూడా భయం గాని ప్రలోభాలకు కానీ లోన్ కాకుండా మీకు ఒక మంచి సేఫ్ ఎన్వైరన్మెంట్ కూడా మేము మీకు అందిస్తాము అనే విధంగా ఈరోజు ఫ్లాగ్ తో పాటు ఎలక్షన్ కోసం పార్టిసిపేట్ చేయండి అనే ర్యాలీ మనము ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది ప్రజలందరికీ కూడా అపీల్ అండి మనం ఇళ్లలో కూర్చొని మాట్లాడటం కాదు బయటకు వచ్చి పెద్ద ఎత్తున పోలింగ్లో పార్టిసిపేట్ చేయాలి అందరం కూడా మన బాధ్యతను నిర్వహించాలి దానిలో ఎటువంటి లోపాలు జరగకుండా చూసుకునే బాధ్యత మాది కానీ మీ బాధ్యతను కూడా ఖచ్చితంగా నిర్వహించాలి ఓటు హక్కు మన ఆయుధం అని ఈరోజు ఏ విధంగా అయితే మా ఆడవాళ్ళు మెప్మా సభ్యులు కావచ్చు మిగిలిన పిల్లలు కావచ్చు ఈరోజు ప్రజలందరికీ వాళ్ళ స్లోగన్స్ ద్వారా తెలియజేస్తున్నారో ఆ స్లోగన్ని యొక్క ముఖ్య ఉద్దేశం అది ఓటు అనే ఆయుధాన్ని ప్రజలందరూ ఖచ్చితంగా వాడాలి ఖచ్చితంగా ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓటరే అందరికంటే ముఖ్యం అనే విషయాన్ని మనం ప్రజాస్వామ్యానికి మరీ ఒకసారి తెలియజేయాల్సిన అవసరం ఉంది అందరూ కూడా వారి ఓటు హక్కును వినియోగించుకోవాలి ఇప్పటి వరకు కూడా మీ ఓటు ఉన్నదో లేదో చూసుకోండి చూసుకోక చూసుకొని ఒకవేళ లేనట్టే మాత్రము మనం విత్ ఏప్రిల్ పదిహేనో తేదీ ఇంకొక నెల రోజుల టైం ఉంది దాదాపుగా ఇప్పటికి కూడా మన ఓటు ఉన్నదో లేదో చూసుకొని లేకపోతే ఖచ్చితంగా ఎన్రోల్ చేయించుకొని ఓటు హక్కును మాత్రం అందరం గట్టిగా బాధ్యతగా నిర్వహించాలి అని పదే పదే మీ అందరికీ తెలియ ఈ సందేశాన్ని ఆధోనిలో ఉండే అందరికీ చేరాలని ఇక్కడికి వచ్చి ఈ ఈ ఈవెంట్ని పార్టిసిపేట్ చేసి మీడియా వారు ప్రభుత్వం తరపు నుంచి మా జిల్లా యంత్రాంగం తరపు నుంచి కూడా ఈ విషయాన్ని ప్రజలందరికీ చేరేయాలి అని పదే పదే తెలియజేసుకుంటుంది